ఒక దేవుడు బాలకృష్ణ గారు అని చెప్పి మనం చేస్తాం. Happy birthday Nandamuri Balakrishna.
ఆయన మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన మంచితనాన్ని, ఆయన కల్లా కపటం ఇంకేమీ లేని ఈ ఒక మనస్తత్వాన్ని, తర్వాత ఆయన నిజాయితీని. ఎందుకంటే ముందు మాకు మొదటిసారి ఆయనతో పరిచయం అయినప్పుడు మా దగ్గర పెద్ద పెద్ద పదవులు లేవు, పెద్ద ఆస్తులు లేవు. ఒకటే ఉంది ఏంటంటే మా నాన్నగారి దగ్గర ఉన్న ఆ నిజాయితీ. అదొక్కటి చూసి ఆయన ఎన్ని సంవత్సరాలు మమ్మల్ని చేరవేయడం జరిగింది. తర్వాత ఆయన బసవతారకం హాస్పిటల్ ద్వారా ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ అవన్నీ అవి మనం స్ఫూర్తిగా తీసుకోవాలి.
ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా my heartful happy birthday wishes to you sir.
నెల్లూరులోని mini bypass road T D P office నందు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పద్మభూషణ్ నందమూరి నటసింహం హ్యాట్రిక్ ఎమ్మెల్యే బాలయ్య బాబు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బాలయ్య బాబు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బాలయ్య బాబు పుట్టినరోజు సందర్భంగా Ma Culture ఛానల్తో కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సతీమణి సంధ్య గారు బాలయ్య బాబుని కొనియాడారు. బాలయ్య బాబు గురించి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సతీమణి సంధ్య గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేడం, టీడీపీ ఆఫీస్ లో పెద్ద పండుగ వాతావరణం లాగైతే కనిపిస్తుంది. ఆ, మీరు ఇందాక స్పీచ్ ఇస్తా కూడా చెప్పన్నారు సారు. ఆ, అంటే సార్ అంటే ఆ, అభిమానం చూపిస్తున్నారు, మరి మీకు అలా అభిమానం ఎలా?
యాక్చువల్గా నాకు యాజ్ అ పర్సన్ ఆయన అంటే అభిమానము. సినిమాల్లో అది అందరికీ ఉంటుంది. మాకు మా కుటుంబానికి ఆయనకి ఉండే రిలేషన్షిప్లో ఇప్పుడు సొంత వాళ్ళు అయితేనే, సొంత వాళ్ళని అనుకుంటేనే మన బిడ్డల్ని వాళ్ళు పలకరిస్తారు. ఈ రోజు నా పిల్లలు ఇద్దరు యుఎస్ లో ఉన్నారు, ఇద్దరు జాబ్స్ చేసుకుంటున్నారు. కానీ బాలకృష్ణ గారు తన బిజీ షెడ్యూల్లో కూడా ఒక టైం అంటూ కేటాయించుకొని వాళ్ళిద్దరికీ కాల్ చేస్తారు. వాళ్ళిద్దరికీ కాల్ చేసి ఎలా ఉన్నారు, ఎలా తింటున్నారు, బాగా ఆరోగ్యంగా ఉన్నారు లేదా, మీ ఆరోగ్యాలు చూసుకోండి, మీరు ఎంత జాబ్ చేసినా మళ్ళీ అన్ని కూడా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని అలా చెప్పే వాళ్ళంటే అది కేవలం మన ఆత్మీయులు అయితేనే చెప్తారు, ర్యాండమ్ గా ఎవరు చెప్పరు అన్నమాట. సో అందుకోసం నాకు దైవం అని చెప్పా అంతవరకేను.
Okay okay okay.
So Balakrishna గారు అంటే రకరకాలుగా సోషల్ మీడియాలో అంతా ఆయన కొంచెం రఫ్ అండ్ టఫ్ గా హ్యాండిల్ చేస్తారు అనేది, బట్ అదంతా ఉత్త అబద్ధం.
అదేంటంటే క్రియేట్ చేసింది తప్ప జెన్యున్ గా ఎక్కడ కూడా ఇప్పుడు నెల్లూరుకి ఇంచుమించు మూడు సార్లు వచ్చున్నారు ఈ మధ్య కాలంలో.
అవును.
ఈ మూడు సార్లు ఎక్కడ కూడా ఎవరి మీద ఒక మాట అన్నట్టు కానీ చెయ్యెత్తిన సందర్భంగా లేదు. నిజంగా ఆయన అటువంటి వ్యక్తి అయితే అది ఉండాలి కదా, ఎక్కడైనా సరే రోడ్ ఎక్కడ జరిగినా అది ఉండాలి.
అవును.
కానీ ఇప్పటివరకు ఎక్కడా జరగలేదు. సో ఆయన చాలా మంచి వాళ్ళు. చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుందన్నమాట. పిల్లలతోటి అలాగే బిహేవ్ చేస్తారు, పెద్దవాళ్ళతోటి అలాగే బిహేవ్ చేస్తారు. కోపం అనేది ఆయనకి జస్ట్ అట్లా వచ్చిపోతుంది. ఇప్పుడు కోపం వచ్చింది అంటే మనలాంటి వాళ్ళు మనం మామూలుగా డే టు డే లైఫ్ లో మనకి చిరాకు తెప్పిస్తే మనకు చిరాకు వస్తుందా లేదా?
అవును.
ఆయన సామాన్య మానవుడే కదా, ఆయనకి చిరాకు రావటంలో తప్పు లేదు కదా. దాన్ని టూ మచ్ గా చూపించకుండా నార్మల్ గా మీరు నేను ఎలా కోప్పడతానో అలాగే ఆయనకు కూడా వస్తుంది. కానీ అది ఎంత జస్ట్ వన్ సెకండ్, మరో సెకండ్ లో మళ్ళీ దగ్గరికి తీసుకుంది, మళ్ళీ దగ్గరికి తీసుకొని మంచిగా మాట్లాడు. సో ఆయన మెంటాలిటీని బట్టి, అంటే నేను నందమూరి తారక రామారావు కొడుకుని, లేకపోతే నేను ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేని, లేకపోతే ఇంత పెద్ద యాక్టర్ని, నేనే వీళ్ళందరూ సామాన్యులు, వీళ్ళతో నేనేంది మాట్లాడేది అనేది ఎప్పుడూ ఒప్పుకోడు. తన కార్యక్రమాలకి బౌన్సర్ని పెట్టేదానికి కూడా ఒప్పుకోడు. తన ఒకటే మాట చెప్తారు, నాకు నా అభిమానులకి మధ్యలో ఆ బౌన్సర్ ఎవడు, వాడెవడు నా కార్య నా అభిమానులను తోసేదానికి కానీ కొట్టేదానికి కానీ, వాళ్ళు నా మీద అభిమానంతో నా మీద పడుతున్నారు, వాళ్ళనైనా పక్కకు నెడితే నేను నెట్టుకుంటా, బౌన్సర్ ఎవడు మధ్యలో అనే క్వశ్చన్ వేస్తారు. సో ఆయన చాలా సింపుల్ మైండెడ్. ఆయన ఆయన ఫుడ్ కానీ లేకపోతే ఆయన బిహేవియర్ కానీ ఎవరితోటైనా ఒకటే రకంగా మాట్లాడతారు. మా ఇంటికి వచ్చినప్పుడు, మా ఇంట్లో ఉండేటప్పుడు, మా ఇంట్లో ఉండే నా మా ఇంట్లో జనరల్ గానే నా దగ్గర ఉంటారు పిల్లలందరూ, మా ఇంట్లోనే ఉంటారు, అందరితోటి సమానంగానే మాట్లాడతారు. ఎవరి మీరు ఉండొద్దు ఇక్కడ, వెళ్ళిపోండి, నేను ఇక్కడ ఉండాను, సో మీరు లోపలికి రావద్దు అనే మాట ఎప్పుడు అనడు.
మేడం, ఇంట్లో స్టే చేసినప్పుడు ఇష్టమైన ఫుడ్ గా ఏమి స్వీకరించారు ఆ, బాలయ్య బాబు?
అంటే ఆయన సీజనల్ గా ఉంటుంది ఫుడ్. ఒక్కొక్క సీజన్లో లైక్ వానాకాలంలో అటువంటప్పుడు సీ ఫుడ్ అవి తినరు, చేపలు అవి తినరు. సో ఆయన ముందుగా చెప్తారనమాట, నాకు ఈ రోజు ఏ ఫలాని కూరలు కావాలి అని చెప్తారు. నేను మేము ఇన్ జనరల్గా ఏంటంటే నెల్లూరు చేపల పులుసు ఫేమస్ కాబట్టి చేపల పులుసు చేసి పెడతాం, బాగా ఇష్టంగా తింటారు, ఎంజాయ్ చేస్తారు.
అంటే ఇష్టంగా తింటారా మేడం? ఆ.
మనం ఎన్ని రకాల కూరలు చేసి పెట్టినా చేసి పెట్టిన వాళ్ళని సాటిస్ఫై చేసి పచ్చడి దగ్గర నుంచి పెరుగు దాకా అన్ని కొంచెం కొంచెమైనా సరే వేసుకొని టేస్ట్ చేస్తారు. సో వండిన వాళ్ళకి అది చాలా సాటిస్ఫాక్షన్. సో ఆయన ఒకవేళ ఇంకేదైనా కూరలు కావాలంటే ముందుగానే చెప్తారు, నాకు ఈ కూరలు చేసి పెట్టమ్మా అని చెప్పి అడుగుతారు.
అన్- ఆ, మేడం, ఆ రాజకీయంగానే కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ గా కూడా మీతో బాగా అభిమాన సంబంధం ఉన్నట్టు చెప్తున్నారు. మీతో ఎలా ఉంటారు? అంటే ఆ, ఒక చెల్లిలాగా అలా మంచిగా?
అంటే అంటే నాకు ఆయనకి ఉండే ర్యాపో ఏంటంటే, మా వారు చెప్తుంటారు, నాకు ఏదైనా సరే అవుట్ రైట్గా చెప్పేస్తాను, ఆమ్, లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్పటం నాకు చేత కాదు, దానివల్ల ఆ, కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి. బాలకృష్ణ గారు నాకన్నా ఎక్కువ.
ఓ
సో ఆయన లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి, లోపల ఏది ఉందో బయట కూడా అదే ఉంటుంది. సో దానివల్ల కొంచెం ర్యాపో మంచిగా ఉంటుంది అనమాట. అంటే నేను మిగతా వాళ్ళు చెప్పినట్టు అబ్బో మీరు గొప్ప హీరో, మీరు అంత తోపు అయినా నేను చెప్పలేను. సో న్యాచురల్గా ఏదైనా సరే ఆయన టీజర్ రిలీజ్ అయినప్పుడు కూడా కాల్ చేసి అడుగుతారు, ఎట్లా ఉందమ్మా అని అడుగుతారు. బాగుంది, నాకు నచ్చింది, ఆ, ఇట్లా బాగుంది, దాంట్లో ఏది బాగుంది అని అడుగుతారు. అయితే మూవీ చూసిన తర్వాత మూవీలో ఏ సీన్స్ బాగున్నాయి, నీకు ఏది నచ్చింది అని అడుగుతారు.
ఓ
సో చెప్పిన తర్వాత కాదు దీనికన్నా కొంచెం ఇది బెటర్ చేస్తుండొచ్చేమో అంటే, ఆ, సరే నెక్స్ట్ టైం అట్లా చేస్తాము అని చెప్పి చెప్తారు.
సారు, మీరు ప్రతి ఒక్క మూవీ చూస్తారా బాలయ్య బాబుది?
ప్రతి ఒక్కటి అంటే టైం పర్మిట్స్ బట్టి. మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన మూవీ మూవీ తెల్లారుజాము మూడు గంటలకు ఎప్పుడేసారు. మూడు గంటలకు మేము పోయే పరిస్థితి కాదు, సో అందుకనే వెళ్ళలేదు.
ఓకే ఓకే
తర్వాత I think ఒక టూ త్రీ డేస్ తర్వాత చూసాము ఆ మూవీ. సో చూసిన తర్వాత ఆయన కాల్ చేసి చెప్పాం ఎట్లా మూవీ ఎట్లా ఉండింది, రివ్యూ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఆయన అడిగారు దాంట్లో ఏది నచ్చని పాయింట్స్ ఏంటి, నచ్చిన పాయింట్స్ ఏంటి. యాక్చువల్గా మొన్న వచ్చిన మూవీలో డాకు మహారాజ్లో అన్నీ బాగానే ఉన్నాయి, సో నాకేం నెగిటివ్గా ఏం అనిపించలేదు, అది కూడా చెప్పాను. సో ఆయన మనం చెప్పేది ఏదైనా సరే పాజిటివ్గా తీసుకుంటారు. ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికి ఎక్కడ అవకాశం ఉంటే డెఫినెట్గా ఇంప్రూవ్ చేసుకుంటారు, చెప్తారు, అది యాక్సెప్ట్ చేస్తారు. సో ఇది బాగాలేదు సార్ అంటే నాకు అట్లా అనిపించింది అమ్మా, బాగాలేదని అనిపించింది అనేసి మనము అంతా ఇన్ జనరల్గా అబ్బా భలే చెప్పేశారు, భలే యాక్ట్ చేస్తారు మీరు అని చెప్తే ఆయన అంత సాటిస్ఫైడ్ కాదు.
మేడం, లాస్ట్ బాలయ్య బాబుకి మీ తరపున బర్త్డే విషెస్.
బాలకృష్ణ గారంటే అన్ని రంగాల్లో, సేవా రంగం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, నటనా రంగంలో కానివ్వండి, ఇంతకింత ఇంక మరింత డెవలప్ అవ్వాలని, మంచి మంచి అవార్డ్స్ ఇంకా ఇప్పుడు పద్మభూషణ్ ఇచ్చారు, ఇంకా బెటర్ అవార్డ్స్ కూడా రావాలనేసేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా my heartful happy birthday wishes to you sir. I hope you have you live a good healthy and a long life. Thank you.
Okay, thank you madam. మీ విలువైన సమయాన్ని Ma Culture ఛానల్తో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you so much. Thank.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.